సురేష్ గారిని దీన్ని సురేష్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మానవతా చైర్మన్ పావులు రమేష్ గారు ముఖ్య అతిథిగా ఉంటారు. అట్లాగే గెస్ట్ ఆఫ్ ఆనర్గా డాక్టర్ కృష్ణయ్య గారు, స్టెప్ ప్రిన్సిపల్ ఆయన ఉంటారు. ఈ కార్యక్రమాన్ని సురేష్ గారిని నడపాల్సిందిగా కోరుతాం.
Thank you sir. మానవతా స్వచ్ఛ సేవా సంస్థ అనే వాళ్ళు ఒక twenty five years back start చేశారు. ఎంతోమంది విద్యార్థులకు, చాలా మంది అవసరానికి ఎవరికైతే ఇబ్బందులు ఉంటారో.
అందరికీ నమస్కారం అండి. పిల్లలందరికీ ఆశీస్సులతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇది ఆంధ్రప్రదేశ్లో ఇరవై సంవత్సరాల క్రితం స్థాపించబడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. జీవితంలో స్వచ్ఛందంగా సేవ చేయటం అనేది మీ వయసు నుంచే కనుక మీరు అలవాటుకుంటే భవిష్యత్తులో మంచి ఉన్నతమైన పౌరులు అవుతారు. ముఖ్యమైన ఒక రెండు విషయాలు ముందు మీరు గుర్తుపెట్టుకోండి. చదువు ఎంత అవసరమో జీవితంలో వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం కలిగి ఉండటం అనేది, మంచి పర్సనాలిటీ కలిగి ఉండటం అనేది, మంచి యాటిట్యూడ్ కలిగి ఉండటం అనేది చదువు కంటే కూడా చాలా ఎక్కువ ముఖ్యం. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. చదువు దానికి రిలేటెడే. మళ్ళా మీరు ఎప్పుడైతే మంచి హ్యాబిట్స్, మంచి కష్టపడటం ఈ అలవాటు చేసుకుంటారో, మంచి యాటిట్యూడ్తో ఉంటారో, చదువు ఆటోమేటిక్గా అది డబల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి జీవితంలో వ్యక్తిత్వం, మంచి యాటిట్యూడ్ కలిగి ఉండడం అనేది చదువు కంటే కూడా చాలా ముఖ్యం. మనకి మనం వాలంటరీగా ఎంత చేయాలి అనేది వారు ఒక మనకి స్ఫూర్తి. కాబట్టి ఈ మీరందరూ మంచి వ్యక్తిత్వంతో ఉన్నత స్థితికి రావాలని చెప్పి కోరుకుంటూ.
కనుక అలాంటి పాఠశాలలోనే మంచి పౌరులు తయారు కాగలుగుతారు. ఆ లక్ష్యంతో మంచి పౌరులు తయారు కావాలంటే స్టూడెంటు, టీచరు, ఎడ్యుకేటరు ఇలాంటి మేధావులు, పేరెంట్స్. కనుక మీ పేరెంట్స్ వాళ్ళ శక్తికి మించి మీకు మంచి విద్యాబోధన చేయడానికి వాళ్ళు ప్రతి వాళ్ళు గుర్తుంచుకోండి. మీ తల్లిదండ్రుల శ్రమని ప్రతిరోజు ఒకసారి గుర్తుంచుకోండి. అలాగే టీచర్స్, ఎడ్యుకేటర్స్ వీళ్ళందరూ కోరిక ఏంటి, వీళ్ళందరూ తపన మీరు మంచి పౌరులుగా తయారు కావడం, మంచి విద్యావంతులుగా తయారు కావడం, ఆ లక్ష్యంతోనే స్టెప్ పనిచేస్తుంది. మీరు ఆ రకంగా.
డేస్ వర్క్ చేస్తే కంపల్సరీగా మనందరం మన గోల్స్ అచీవ్ అవుతాం. మీ పేరెంట్స్కి మంచి గుడ్ will తీసుకొస్తారు. మీ ఊర్లో సార్ కనుక సార్ చెప్పారు, ఫోర్ ఎయిటీ మార్క్స్ వస్తేనే ఆ రోజుల్లో వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉన్న అందరూ మీ అబ్బాయి అమ్మాయి బాగా చదువుకున్నారు, చూసి వెళ్తాం అని వచ్చారు. అలానే మీరు కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటే మీ విలేజ్లో మా అమ్మాయి లేదా మా అబ్బాయి మంచి మార్క్స్ తెచ్చుకున్నారని మీ పేరెంట్స్ వాళ్ళ యొక్క హ్యాపీనెస్ని డిఫరెంట్ పీపుల్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎంత కష్టపడినా కానీ అదంతా మర్చిపోయి మన కోసం మీకోసం ఎంతో హ్యాపీగా ఉంటారు. అందువల్ల బట్ ఆ గోల్ అచీవ్ అవ్వాలంటే main important thing is change. The change should be within self. మనలో ఆ చేంజ్ అవ్వబడాలి. మన ప్రతి మూమెంట్లో, ప్రతి మినిట్, ప్రతి యాటిట్యూడ్లో ఆ చేంజ్ అవ్వబడితేనే మనం మన యొక్క గోల్ అచీవ్ అవుతాం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఫోకస్డ్గా మీ యొక్క గోల్ మీద వర్క్ చేయటానికి మీ యాటిట్యూడ్లో చేంజ్ చేసుకోవాలి. మీ టైం వేస్ట్ ఎక్కడెక్కడ అవుతుంది, ఆ టైం వేస్ట్ కాకుండా వాటి మీద ఫోకస్ చేసుకోవాలి. టైమ్లీ స్లీప్, టైమ్లీ ఫుడ్, ఇలా ప్రతి యాక్టివిటీ మీద ఫోకస్ చేయాలి. సుబ్బారావు గారు further forty minutes session continue చేస్తారు. And twelve o'clock we will close and further session we will inform maybe after one month, two months or three months one one more session. ఈ గోల్ మీద మీరు ఎలా వర్క్ చేస్తున్నారు అనేది మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక మీటింగ్లో మళ్ళీ డిస్కస్ చేద్దాం. Thank you sir.
My mother is great. కొంతమంది. My father is great. My school is great. My teacher is great. My teacher is great. My school is great. My father is great. My mother is great. Vande Mataram. Jai Bharat, Jai Bharat.